ఇజ్రాయేల్ దేశాన్ని దేవుని చరిత్రలో ఆ రోజుల్లో వదిలేస్తే ఏమైందో తెలుసా ఒలిసికుపోయారు మొత్తం యవనస్తులతో సహా ఈడ్చుకుపోయారు పోయారు అంటే కొన్నిసార్లు దేవుడు ఇక ఏమండంటే ఇంక ఏమి అనడు చెబుతాడు సేవకుల ద్వారా వినలేదా రెండవసారి చెప్తాడు వినలేదా మూడవసారి చెప్తాడు వినలేదా నాలుగోసారి చెప్తాడు వినలేదా ఇక ఎన్నిసార్లు చెప్పినా లేదా వదిలేస్తాడు చెప్పి చెప్పి వినకపోతే వదిలేస్తాడు ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే బైబుల్ ఏముందో చెప్పండి చెప్పా చేయకుండా హఠాత్తుగా మరణంలో పడతాం ఒకసారి చెప్తాడు రెండు సార్లు చెప్తాడు మూడు సార్లు చెప్తాడు నాలుగు సార్లు చెప్తాడు ఐదు సార్లు చెప్తాడు ఇక నీకు ఎన్నిసార్లు చెప్పాలి తోటి విశ్వాసుల ద్వారా చెప్తున్నాడు తప్పు చేస్తున్నావు రా అని నీ సేవకుడు ద్వారా చెప్తున్నాడు వాక్యం ద్వారా జాగ్రత్త రా అని నీ పొరిగింటోల ద్వారా చెప్తున్నాడు జాగ్రత్త రా అని ఈ రాత్రి లాంటి సభలు నాలాటి గెస్ట్ స్పీకర్ ద్వారా చెప్తున్నాడు జాగ్రత్త వాక్యంలో భయభక్తులు ఉండేది ఇన్నిసార్లు చెప్పినా నీ బుర్ర కెక్కకపోతే ఒక రోజుకి ఏం చేస్తాడు చెప్పండి చెప్పడం మానేస్తాడు ఆయన ఆయన చెప్పిలా రాశాడు బైబుల్ ఏమన్నా తెలుసా నా ఆత్మ ఎల్లప్పుడూనో చెప్పండి వాదించదు మనకు తెలుసు సినిమాలు చూడకూడదు కానీ సోతాం ఎంత భయం లేదో నీకు మనకు తెలుసు పనికి మాలిన మాటలు మాట్లాడకూడదని కానీ చెప్పండి మాట్లాడతాం మనకు తెలుసు కొన్ని మూఢ నమ్మక ఆచారాలు చేయకూడదు అని కానీ చెప్పండి చేస్తాం మనకు తెలుసు కొన్ని విషయాలు ఇన్వాల్వ్ అవ్వకూడదని కానీ చెప్పండి ఇన్వాల్వ్ అవుతుంది